హాయ్ నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. మన సాంప్రదాయ వంటకం మన పూర్వీకుల నుంచి వస్తున్న ఇవాళ జాంగ్రీ రెసిపీ అయితే చూద్దాము. దీనికోసం అయితే నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మినపగుళ్ళు అయితే తీసుకున్నాను. వీటిని రెండు గంటల ముందైతే నానబెట్టేసుకున్నాను. ఈ విధంగా నానబెట్టుకున్న మినపగుళ్ళని అయితే మనం మిక్సీ జార్లో గట్టిగా అయితే మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అయిపోయకుండా గారెల పిండిలా పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో కాస్త ఉప్పు, అలాగే కాస్త ఫుడ్ కలర్ రెడ్ కలర్ అయితే వేసుకోవాలి. ఉప్పు ఎందుకు వేస్తున్నానైతే స్వీట్లో ఎప్పుడైనా సరే లైట్గా ఉప్పు తగిలిస్తే స్వీట్ అయితే చాలా టేస్టీగా వస్తుంది. ఈసారి అయితే మనం జాంగ్రీ రెసిపీ కోసం అయితే పాకం రెడీ చేసేసుకుందాము. దీనికోసం అయితే నేను పావు కేజీ షుగర్ తీసుకున్నాను. ఈ షుగర్ని అయితే మనం గ్యాస్ మీద పెట్టేసి మరిగించేసుకుందాము. దీనికోసం అయితే మనకి ముద్రపాకం రావాలి. ముద్రపాకం వచ్చే వరకు కలుపుకుంటా మనం అయితే పాకాన్ని అయితే రెడీ చేసేసుకుందాము. జాంగ్రీ రెసిపీ అయితే చూడగానే మనకు తినాలనిపిస్తుంది. దాని కలర్ అయినా దాని షేప్ అయినా సరే. నాకైతే చిన్నప్పటి నుంచి ఇదైతే చాలా ఇష్టం. మా ఇంటి దగ్గర అయితే స్వీట్ తయారు చేసే వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గర అయితే చూసేదాన్ని. ఈసారి అయితే మన పాకంలో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఈసారి అయితే మనం పాకంలోని కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేద్దాము. ఎందుకంటే నిమ్మరసం వేయడం వల్ల పాకం గట్టిపడిపోకుండా పలచగా అలాగే ఉంటుంది. ఇలా వేసేసుకున్నాక మనం పాకం తీసి పక్కన పెట్టేసుకుందాము. మనం ఇప్పుడు జాంగిర్లు వేయడానికైతే నేను ఒక కవర్ అయితే తీసుకున్నాను. దాంట్లో అయితే పిండి వేసేసుకుని కింద అయితే మనం జాంగిరి వేయడానికి సరిపడా హోల్గా చక్కగా కట్ చేసుకోవాలి. జాంగిరి షేప్ వేయడం అంటే చాలా ఈజీ. ముందుగా పెద్ద ఒక సున్నా చుట్టేసి, ఒక సున్నా కానీ లేకపోతే రెండు సున్నాలు కానీ చుట్టేసి దాని చుట్టూరు మళ్ళీ చిన్న చిన్న సున్నాలు చుట్టితే మనకి జాంగిరి షేప్ అయితే వచ్చేస్తుంది. ఇంకో నేనైతే వేసి చాలా అయింది కదా అని పిండిలో ఒకసారి అయితే ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈసారి అయితే గ్యాస్ మీద బాండి పెట్టేసుకుని ఆయిల్ వేడెక్కాక మన జాంగీర్ అయితే వేసేసుకుందాము. జాంగీర్ని అయితే రెండు వైపులా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఇలా వేపుకున్న దాన్ని అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాకంలో అయితే వేసేసుకుని మనం రెండు మూడు గంటలు అలా వదిలేయాలి. అటు ఇంకా ఒకసారి అయితే తిరిగేయాలి అటు సైడు ఇటు సైడుని, ఎందుకంటే పాకం బాగా లాక్కుంటుంది. జాంగ్రీ అయితే చాలా స్మూత్గా అలాగే జ్యూసీగా చాలా బాగా వచ్చింది. చూడడానికి కూడా లుక్ కూడా అదిరిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి.